నమస్కారం, ashok టీవీకి స్వాగతం.
కొంచెం బాధగా కూడా ఉంది, మా తమ్ముడు లేకపోరు ఈ మంచి కార్యక్రమంలో. సో దానికి నేను బాధపడుతున్నాను. ట్రస్ట్ మెంబరు ఈరోజు ఉండుంటే బాగుండేది, ఓకే, కానీ బట్ ఆ అబ్బాయి పేరు మీద ఓపెన్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ హ్యాపీగా తీసుకెళ్ళి మీరందరూ మంచిగా వాటర్ని తాగాలని నేను కోరుకుంటున్నాను. వేస్ట్ చేయొద్దు, మీది అనుకొని మంచిగా తాగండి.
సో ఇక్కడ ఈ వాటర్ ప్లాంట్ ని ఫ్రీ ఆఫ్ కాస్ట్ అంటే ఫ్రీగా తీసుకెళ్ళచ్చు. రోజు ఒక క్యాన్ ఒక ఒక ఇంటికి మీ అందరు తీసుకెళ్ళి సంతోషంగా తాగి మీ ఆరో మీరు ఆరోగ్యంగా ఉండాలనే దానికోసమే ఇక్కడ వాటర్ ప్లాంట్ కట్టాను. అందరూ బాగా ఉపయోగించుకోండి, అందరూ మంచినీళ్ళు తాగి మంచిగా ఆరోగ్యంగా ఉండండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన ముఖ్య అతిథిగా వచ్చిన మన రాఘవేంద్ర మీనా గారు ఐఏఎస్, ఆయన సబ్ కలెక్టర్ గారు మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చారు. ఆయన బిజీ షెడ్యూల్లో కూడా ఆయనకి నేను మెనీ మెనీ thanks చెప్పుకుంటున్నాను. అలాగే ఇక్కడ వాటర్ ప్లాంట్ కట్టడానికి కూడా ఇంకొకటి ఏంటంటే, ఇది మన ఊర్లో పుట్టి పెరిగాను నేను, ఇది నా నేను పుట్టి పెరిగిన గ్రామం కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడు కూడా మా గ్రామం వాళ్ళకే ఇస్తాను. ఏ చారిటీ చేస్తున్నా సరే ఇక్కడ వాళ్ళకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాను నేను, దాని తర్వాతనే ఎవరికైనా కూడా సరే. మేము ఇప్పటి నుంచి లెవెన్త్ ఇయర్, ఇది పదకొండు సంవత్సరాల నుంచి నేను చేస్తూనే ఉన్నాను. మీ అందరికీ తెలిసిందే నేనేం చేస్తాననేది, కొత్తగా నేను చెప్పుకునేది కూడా ఏం లేదు. తర్వాత మీరందరూ సంతోషంగా ఉండాలని, మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని వాటర్ ప్లాంట్ కట్టాను. తర్వాత ఎన్సీసీ వాళ్ళు ముఖ్యంగా ఈ వాటర్ ప్లాంట్కి హెల్ప్ చేశారు, వీళ్ళకి నేను thanks చెప్పుకుంటున్నాను. వీళ్ళతో ఇలాగే మాకు కొనసాగాలని కూడా ముందు ముందు కూడా మేము కోరుకుంటున్నాము. తర్వాత ఇంకా కూడా దీంట్లో ఎన్సీసీ వాళ్ళు కొంతనే మాకు చేశారు. మా ట్రస్ట్కి మేము సొంతంగా ప్లేస్ని డొనేట్ చేసి నేను ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది ఈ వాటర్ ప్లాంట్ని. సో ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది, అలానే కొంచెం బాధగా కూడా ఉంది మా తమ్ముడు లేకపోవడం ఈ మంచి కార్యక్రమంలో. సో దానికి నేను బాధపడుతున్నాను.
ట్రస్ట్ మెంబరు ఈరోజు ఉండుంటే బాగుండేది, ఓకే, కానీ బట్ ఆ అబ్బాయి పేరు మీద ఓపెన్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ హ్యాపీగా తీసుకెళ్ళి మీరందరూ మంచిగా వాటర్ని తాగాలని నేను కోరుకుంటున్నాను. వేస్ట్ చేయొద్దు, మీది అనుకొని మంచిగా తాగండి.
నమస్కారం, ashok టీవీకి స్వాగతం.